ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామాలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల పదకొండు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో, అనగా యాకోబు నూరు వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగములో వారు పాతిపెట్టిరి. అవి యోసేపు పుత్రులకు ఒక స్వాస్థ్యముగా ఉండెను. వ్యాఖ్యానాంశం: యోసేపు ఎముకలు మూడవ భాగం, విశ్వాసమునకు బహుమానము. వ్యాఖ్యానాంశం: యోసేపు ఎముకలు మూడవ భాగం, విశ్వాసమునకు బహుమానము. వ్యాఖ్యానం: యోసేపు మరణిస్తున్నప్పుడు తన ఎముకలను వాగ్దత్త దేశానికి తీసుకెళ్లమని కోరాడు. ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదవండి. ఇశ్రాయేలు జనాంగం ఐగుప్తులో ఉండగా వందల సంవత్సరాలు గడిచిపోయాయి. అయినను ఐగుప్తు నుండి బయటికి వెళ్ళిపోయిన సమయంలో మోషే ఆ ఎముకలను తనతో తీసుకువచ్చాడని నిర్గమకాండం పదమూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. నలభై సంవత్సరాల తర్వాత వారి అరణ్య ప్రయాణం ముగిసినప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో పాతిపెట్టిరి అని చదువుతాం. దేవుడు ఎప్పుడూ దీర్ఘదృష్టి కలిగి ఉంటాడు. ఆయన తన ఆలోచనల నెరవేర్పు విషయంలో సహనంతో ఉంటాడు. ఇశ్రాయేలీలు తమ అరణ్య ప్రయాణములో ఈ విలువైన వస్తువును ఎలా కాపాడారన్న విషయం ఏమీ తెలియదు. దేవుడు మనకు తెలుసుకోవలసినది మాత్రమే తప్ప మనకు ఎన్నడూ అన్నీ చెప్పడు. చాలా కాలం క్రితం యోసేపుతో చేసిన ప్రమాణాన్ని నెరవేర్చడానికి యోసేపు ఎముకల బాధ్యతను మోషే యెహోషువకు అప్పగించి ఉంటాడని ఖచ్చితంగా చెప్పవచ్చు. చివరకు యోసేపు కోరిక నెరవేరింది. అతని ఎముకల గురించిన అతని కోరిక మనకు కొంచెం వింతగా అనిపించవచ్చు. కానీ నమ్మకమైన భయభక్తులు కలిగిన ఇశ్రాయేలీయులకు తమ పితరుల దేశములో పాతి పెట్టబడటం చాలా ముఖ్యం. ఇశ్రాయేలీలు నలభై సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు యోసేపు ఎముకలు వారికి సాక్ష్యంగా ఉన్నాయి. యోసేపు చనిపోయాడనేదానికి అవి జ్ఞాపికగా ఉన్నాయి. అంతేగాక వారిని వాగ్దత్త దేశానికి తీసుకువస్తానని దేవుడు చేసిన వాగ్దానానికి యోసేపు ఎముకలు ఒక నిశ్చయతగా ఉన్నాయి. అదేవిధంగా ప్రభురాత్రి భోజనం యొక్క సాధారణ చిహ్నాలు జరిగిపోయిన ప్రభు మరణమును మనకు జ్ఞాపకం చేస్తున్నాయి. అంతేగాక భవిష్యత్తులో మనం పొందబోవు పరలోకమును గూర్చి నిశ్చయమైన నిరీక్షణను కూడా సూచిస్తున్నాయి. ఎట్లనగా మనము ఈ ప్రభురాత్రి భోజనమును ప్రభువు వచ్చు వరకు ఆచరిస్తూ ఉంటాము అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చదువుతాం.
సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.